V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం జరిగింది.
సార్. ఏ రావాలి?
ఐఫోన్ లేదా?
ఎల్హెచ్ గారు వచ్చారు, అదే అతనేనండి. సార్.
అలా.
నా పేరు అరుణ అండి. మాది ఎస్విపి నగర్ కొబ్బరి తోట. 34వ వార్డుకు సంబంధించి లిటిల్ స్టార్ అసోసియేషన్ తరపున ప్రతి సంవత్సరం గొప్ప అన్న సందర్భం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఏమో మొత్తం చాలా బహుమతులు పంచాము. ఈసారి కూడా చాలా అన్న సందర్భం చేస్తాము. ప్రతి సంవత్సరం చాలా గొప్పగానే జరుగుతది. సంవత్సరం సంవత్సరం దీన్ని అభివృద్ధి చేస్తూనే ఉంటారు. బొడ్డు సత్యరాజులు గారు, నరేష్ యాదవ్ గారు, లిటిల్ స్టార్ అసోసియేషన్ సభ్యులందరూ, కమిటీ సభ్యులందరూ కలిపి దీన్ని చాలా గొప్పగా జరపబడుతుంది.
ఇది నా పేరు శ్రీనివాసు.
ఇది మన కొబ్బరితోట ఎస్పీబీ నగర్ లో గొప్ప గొప్ప అన్న సందర్భ కార్యక్రమం జరగబోతుంది. ఎవ్రీ విధంగా ఈసారి 27 ఐటమ్స్ పెట్టాము. అదే కాకుండా ప్లేట్లు కూడా ప్రజలందరికీ పంచాము. 2 లీటర్ వాటర్ బాటిల్ కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చాము. డ్రింక్ బాటిల్ కూడా ఇచ్చాము. అలాగే 1 లీటర్ వాటర్ బాటిల్ కూడా, అలాగే 10 రకాల స్వీట్లతోటి, అలాగే 4 రకాల బిర్యానీలతోటి ప్రతి ఒక్కరికి ఇలాగా గ్రామస్తులకి మాకు అన్ని విధాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి, డొనేషన్ చేసిన ప్రతి ఒక్కరికి ఎవ్రీ ఇయర్ మేము అనుకున్న దానికన్నా పెద్దగా అయితే పెడతాము. ఇలాగే ప్రతి ఒక్కరు మాకు డొనేషన్ చేస్తారు. అలాగే ఇప్పుడు దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మాకు ఎమ్మెల్యే గారు మరి వంశీకృష్ణ గారు, మన దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సీతం సుధాకర్ రెడ్డి, సుధాకర్ గారు, అలాగే చాలా మంది పెద్దలందరూ విచ్చేశారు. మా యొక్క కార్యక్రమానికి వచ్చారు అందరూ. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఒక్కరికి 25వ సంవత్సరం ఇలాగే ఇంకెప్పటి నుంచో చేస్తున్నాం, ఇంకెప్పటి నుంచో సంవత్సరం సంవత్సరానికి డెవలప్మెంట్ చేస్తూనే ఉన్నాం. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
నా పేరు మణికంఠ అండి. నేను గత 30 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నాను. నా వయసు 30 సంవత్సరాలు. కానీ దానికి ఒక 20 సంవత్సరాల నుంచి, అంటే నా 10 ఏళ్ళ నుంచి ఇక్కడ మేము చేస్తున్నాం దాన్ని. ఆ 10 ఏళ్ళ నుంచి చేసిన కాడ నుంచి దాన్ని ఇంకా గ్రాండ్ గా చేయాలని చూస్తున్నాం తప్ప చాలా గ్రాండ్ గా చేస్తున్నాం. ఇప్పటికీ దగ్గర 35 రకాల ఐటమ్స్ తో ఇప్పుడు వచ్చి విశాఖపట్నంలో ఎవరు పెట్టినట్లు మేము పెడుతున్నాం. డ్రింకులు, 2 లీటర్ డ్రింకులు, ప్లేట్లు, ఒకసారి బిందులు, ఒకసారి కంచాలు, ఒకసారి చీరలు, ఫ్రిడ్జ్లు, లాస్ట్ టైం టీవీలు, నచ్చినట్లు బంగారం గట్ట ఏం లేదులేండి. మా తగ్గట్లు మాత్రం దేవుడు మా సాయం చేసినట్లు మాత్రం చల్లగా చూస్తున్నాం. సంవత్సరం సంవత్సరం పెంచుతున్నాం. మేము మాత్రం ఈ విశాఖపట్నంలోని ఈ కొబ్బరి తోట ఏరియాలో పెట్టినట్లు మాత్రం విశాఖపట్నంలో ఎవరు అయితే పెట్టరు.